Friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఇన్ని రోజులు వర్షం రాలేదు, వర్షం రాలేదు రాలేదు అంటే చాలా బాధపడ్డాం. ఇప్పుడైతే ఫుల్గా వర్షం వచ్చి పత్తి అయితే మొత్తం పోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇన్ని రోజులు వర్షం రాకుండా పత్తి పోయింది. ఇప్పుడు వర్షం వచ్చి అయితే క్లీన్ పోయింది. ఈరోజు అయితే గుంటకు తోలుతున్నా, గడ్డి ఫుల్గా పడింది. పత్తి అయితే చూడండి క్లీన్ మొత్తం ఎర్రగా అయిపోయేంత. చెట్టుకి రెండు మూడు కాయలు ఉన్నాయి. ఈ రెండు మూడు కాయలతో ఏం తెగుతుంది ఫ్రెండ్స్? దాదాపుగా ఎకరానికైతే ముప్పై వేల దాకా పెట్టుబడి వస్తుంది. ఇలాంటి పంటలు పండితే మొత్తం ఎకరాకి పదివేల దాకా కూడా మనకైతే దిగుబడి అయితే రాదు. రైతుల బతుకులు మాత్రం ఎప్పటికీ మారవు. ఎంత కష్టపడి చేసినా కూడా దేవుడు కనికరించట్లేదు అసలు. చూడండి, ఇటువైపు ఈ తోటకు అయితే బాగుంది, అటువైపు అయితే ఇంకా దారుణంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.